శాసన మండలిలో బీఆర్ఎస్ పార్టీ విప్గా నియమితులైన సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పేట బషీరాబాద్లోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ నియోజకవర్గం ప్రజలు, నాయకులు, అభిమానులు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీ నాయకత్వం తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, ప్రజలకు మరింత సమర్థవంతమైన సేవలు అందించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు సంక్షేమ సంఘాల నాయకులు, సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Right sir.
Paramesh.
Right sir. इधर देखो सलीम भाई. Right sir.
Nani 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 please. Paramesh.
Right sir. हाँ,
ఏ
right right
madam కొంచెం వెనక జరగండి మేడం, మీ మంచిగా వస్తారు ఫోటో. వెడల్పు ఉంటే రాజన్న. One double four one double one double four one one double four one double.
right right sir. Okay sir.
చెప్పండి మళ్ళీ.
నేను సాంగ్ కొడితే వాడు అన్న మనుషులు వెళ్ళరు.
అన్న
Right sir. Okay sir.
ఈరోజు పెళ్ళి బాగున్నారు. అది సాయంత్రం పెళ్ళి అని ఐదో ఆరు.
ఏమన్నా right
మేడం కొంచెం వెనక జరగండి మేడం, మీ మంచిగా వస్తారు ఫోటో. వెడల్పు ఉంటే రాజన్న. One double four one double one double four one one double four one double.
right sir. Okay sir.
చెప్పండి మళ్ళీ.
నేను సాంగ్ కొడితే వాడు అన్న మనుషులు వెళ్ళరు.
అన్న
Right sir. Okay sir.
ఈరోజు పెళ్ళి బాగున్నారు. అది సాయంత్రం పెళ్ళి అని ఐదో ఆరు.
ఏమన్నా మహేష్
రాజన్న.
సార్ ఇటు చూడు కాకా.
ఉంది నంబర్ ఉంది నా దగ్గర.
సరే, ఏమనుకో దాని నెంబర్ ఉమా ఉమా పోమ్మా.
అన్నా.